అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అన్నదాత సుఖీభవకి అయితే డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగిందండి. అలాగే దానికి సంబంధించి నిధులు కూడా విడుదల చేయడం అయితే జరిగింది. సో ఈసారి ఎవరికి వస్తుంది, ఎంత విడుదల చేశారు అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయని పక్షాన వీడియో చాలామందికి అయితే చేరదు. దయచేసి లైక్ చేయండి. చూడండి, మనకి ఓటాన్ బడ్జెట్ నాలుగు నెలలకు సంబంధించి లక్ష కోట్లు ఎంతో మన గవర్నర్ గారికి అయితే పంపడం అయితే జరిగింది చంద్రబాబు నాయుడు గారు. దాని మీద అయితే సంతకం అయితే చేశారనమాట. సో నాలుగు నెలలకు కావాల్సినటువంటి ఏవైతే డబ్బులు ఉన్నాయో అవి కేంద్ర ప్రభుత్వం నుంచి లేదా అప్పుల నుంచి తీసుకోవడానికి అయితే పర్మిషన్ అయితే ఉందన్నమాట. సో ఇందులో ఈ నాలుగు నెలల్లో మనకి ఆగస్టు నుంచి అయితే పథకాలు అయితే ప్రారంభమవుతుంది కదా, ఈ ఈ యొక్క నెల నుంచి, ఈ యొక్క రోజు నుంచి. సో ఏ పథకాలు అమలు చేస్తారంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ఆగస్టు పదిహేనుకి ఫిక్స్ అవడం జరిగింది. అలాగే రైతులకు పెట్టుబడి సాయాన్ని అందిస్తాం మరో నాలుగు రోజులని అచ్చెన్నాయుడు అయితే చెప్పడం జరిగింది, వ్యవసాయ శాఖ మంత్రి. సో వారు చెప్పిన రీతిగానే మనకి ఆరు వందల ఎనభై కోట్లు అయితే ఈ యొక్క రైతులకు అన్నదాత సుఖీభవ మొదటి విడత కింద అయితే వేయబోతున్నారనమాట. సో అందులో మొదటి విడత పదివేల రూపాయలు అయితే పెట్టుబడి సాయాన్ని అయితే వేయబోతున్నారు. ఆల్రెడీ రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ డబ్బులు విడుదల వచ్చేసినాయి కనుక మనకి ఇంకా ఎనిమిది వేల రూపాయలు లేదా పదిహేను వేలు వేస్తా అంటే ఏడు వేల రూపాయలు అయితే మనకైతే పడతం అయితే జరిగిద్ది అనమాట. ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి మాత్రమే పడుతుంది. మెట్ట భూమి కానీ లేదా రియల్ ఎస్టేట్ భూములు ఉన్న వారికి అయితే ఈ డబ్బులు అయితే పడవు. అలాగే కౌలు రైతులకి సీసీఆర్సీ కార్డులు ఉన్న వారికి కూడా ఈ డబ్బులు వేస్తామని తెలియజేయడం జరిగింది. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి, రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అయితే అప్లై చేసుకోండి. మీకు అక్కడైతే ఫామ్స్ ఇస్తారో దానికి సంబంధించిన పత్రాలు ఇచ్చినట్లయితే మీకైతే ఆ యొక్క డబ్బులు పడటం అయితే జరిగింది. కొత్తగా పాస్ పుస్తకాలు కూడా ఈరోజు విడుదల చేయడం జరిగింది నేషనల్ ఎంబ్లం తోటి. సో దాని బుక్ కూడా మీరు చూడొచ్చు, టీవీస్లో అయితే వస్తూ ఉంటాయి. సో పట్టదారు పాస్ పుస్తకాలు కూడా మారడం అయితే జరిగిందనమాట. మరో నాలుగు రోజుల్లో మనకి ఈ యొక్క ఏవైతే అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు ఉన్నాయో అవి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది వీడియో చాలా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.